నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మల్లయ్య యాదవ్ కామెంట్స్: పాలన చేత కాక కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడికక్కడ కమిషన్ల పేరుతో దోచుకు తింటున్నారు. అభివృద్ధి పేరుతో హెలికాప్టర్లో చక్కర్లు కొడుతూ వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగులకు బిల్లులు చెల్లించలేని పరిస్థితి ఉంది. ప్రాజెక్టులో నీళ్లు ఉన్న రైతులు వేసిన పంటలు కాపాడలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కోదాడ నియోజకవర్గం నుంచి వేలాదిగా సభకు తరలి రావాలని యువత, విద్యార్థులు బహిరంగ సభను విజయవంతం చేసేందుకు పాదయాత్ర నిర్వహించడం అభినందనీయం.
మంగాపురం చేను కింద నాటేస్తే అన్నీ పారుదల పొలాలు అన్నీ పారుతాయి. కానీ కోదాడ చేను ఇప్పుడు ఆ రాయి కట్టే మాన్వాడు ఇంకా ఈ కోదాడ పట్టణం 35 వార్డులు కూడా ఇంకెవరు పుట్టలేదనుకుంటా, ఇక ముందు పుడతారేమో. హైడ్రాలిక్.
అందరికీ నమస్కారం. పార్టీ ఆవిర్భావం జరిగి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ నెల 27వ తారీఖున ఎల్కతుర్తిలో జరుగుతున్న రజతోత్సవ సభని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ కార్యకర్తలను, నాయకుల్ని కోరుతాను. లక్షలాది మందితో నిర్వహిస్తున్న ఈ సభకి ప్రతి నియోజకవర్గం నుంచి వేలాది మందిగా వివిధ రకాలుగా తరలి వస్తున్న నేపథ్యంలో ఎటువంటి అంతరాయం జరగకుండా, ఇబ్బందులు కార్యకర్తలకి, నాయకులకి జరగకుండా, పార్టీ సానుభూతిపరులకి ఇబ్బందులు కలగకుండా రవాణా సదుపాయాలతో పాటు అక్కడ అన్ని వసతులు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దీన్ని కన్నుల పండగగా వీక్షించేందుకు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, telangana వాదులందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి పార్టీ పక్షాన కోదాడ నియోజకవర్గం నుంచి కోరుతాం. ఈరోజు మార్పు మార్పు అనే పేరు మీద telangana రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల పాటు telangana అభివృద్ధిని పరుగులు పెట్టించి అన్ని వనరులుండి అవకాశాలుండి ఉపయోగించుకొని పాలకుల నిర్లక్ష్యం వల్ల ఉపయోగించుకొని అనేక పనులని telangana అభివృద్ధి పదంలో kcr గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తే దేశంలో నాలుగవ అభివృద్ధి చెందిన ఆర్థిక ప్రతిపత్తి కలిగిన రాష్ట్రంగా 10 సంవత్సరాల కాలంలో తీర్చిదిద్దితే, ఈరోజు కాంగ్రెస్ పాలనలో మళ్ళీ పాత telangana రాకముందు ఏ రకంగానైతే ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పాలకులు ఎక్కడికక్కడ దోచుకుతున్నారో ఆ రకంగా అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్ని గాలికి వదిలేస్తున్నారు.